హాయ్ అండి, ఈరోజు వీడియోలో అయితే స్త్రీలు ధరించే అదేవిధంగా ఆడపిల్లలు ధరించే వాటి కొన్ని ఆభరణాలకు సంబంధించిన అర్థమైతే మీతో షేర్ చేస్తున్నానండి. మన దేశంలో పాటించే ప్రతి సంప్రదాయం వెనుకైతే కొన్ని శాస్త్రీయ సిద్ధాంతాలు అయితే ఉంటాయి కదా. పూర్వకాలంలో మన పెద్దలు ఎన్నో రకాలుగా అయితే ఆలోచించి ఇలాంటి సిద్ధాంతాలను అయితే అమలు చేశారండి. వాటిలో కొన్ని ఆచారాలు ఇప్పటికే కొనసాగుతున్నాయి. వాటిలో ఒకటి ఆభరణం ధరించడం. అయితే మన శరీరంలో వివిధ భాగాలకు ఆభరణాలను ధరించడం వల్ల కొన్ని ఆరోగ్య ప్రయోజనాలు కలుగుతున్నాయి అంటున్నారండి. వాటిలో కొన్నింటి గురించి అయితే ఇప్పుడు మీతో షేర్ చేస్తున్నాను. గాజులు అయితే గాజులను ధరించడం వల్ల మణికట్టు దగ్గర ఉండే రక్తనాళాలపై ఒత్తిడి కలుగుతుంది. అక్కడ ఏర్పడిన రాపిడి వల్ల, ఒత్తిడి వల్ల రక్త ప్రసరణ అయితే సజావుగా జరుగుతుంది. ఉంగరం, చేతివేళ్లకు ఉంగరాలు ధరించడం వల్ల జాయింట్ పెయిన్స్, జీర్ణ సమస్యలు అయితే తగ్గుతాయండి. ముక్కు పుడక అయితే మహిళల్లో ముక్కు పుడక రంధ్రం గుండా వెళ్తున్న కొన్ని రక్తనాళాలు అనుసంధానమై ఉంటాయంటండి. నల్లపూసలు, పూర్వం నల్లపూసలు అయితే మట్టితో తయారు చేసేవారు. వీటిని ధరించడం వల్ల శరీరంలో ఉండి వేడి తగ్గుతుందనేసి అయితే మన పెద్దలు చెప్తూ ఉండేవాళ్ళు. పట్టీలు ధరించడం వల్ల పాదాలను ధరించే పట్టీలు ఎముకలు బలపరుస్తాయి. అలాగే వెండిలో చల్లదనం వల్ల శరీరం